హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. Welcome back to my Sweety cooking channel అండి. ఈరోజు వెదర్ అయితే చాలా బాగుంది. నేను ఇప్పుడైతే పూజ కూడా చేసేసుకున్నాను. మీకు ఎలాంటి వర్క్స్ అయితే చూపించట్లేదండి, అందరు కామన్ కదా చేసే వర్క్స్ అయితే. ఇంకా సరేలే చూపించాల్సిన అవసరం లేదు కదా, ఇంకేదన్నా మంచిది ఈ రోజులో కంటెంట్ ఏమైనా ఉంటే చూపించచ్చు కదా, యాడ్ చేయొచ్చు కదా అన్నట్టుగా నేను చూపించట్లేదండి, అంతే. ఇక్కడైతే చెట్టు దగ్గరకు వచ్చి కాసేపు అలా చూస్తూ ఉంటాను అంతే. నాకు చాలా ఇష్టం అండి చెట్లు అయితే. నర్సరీకి వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. ఇక్కడ ఇంటి ముందు అయితే మంచిగా ఇట్లా ముగ్గు పెట్టుకున్నాను, నిండుగా ఉందండి. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్తున్నాను. మా ఊళ్ళో అయితే లెగలేదు, పడుకొనే ఉన్నారు. ఇంకా హాలిడే కదా, సెకండ్ సాటర్డే హాలిడే కాబట్టి పడుకొనే ఉన్నారు. ఇట్లయితే వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. ఏమీ లేక బెల్లం అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా టీ పెట్టుకుందాము, కాస్త ఫ్రెష్గా అనిపిస్తుంది కదా మైండ్ అనేసి టీ అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ. అందరికీ వ్లాగ్స్ నచ్చుతున్నాయా అండి? వ్లాగ్స్ నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. మీ విలువైన కామెంట్ని తప్పకుండా తెలియచేయండి. ఎలా ఉన్నాయి అన్నది కూడా, బాగున్నాయి బాగాలేదు అని ఏదైనా సరే గుడ్ ఆర్ బ్యాడ్ కామెంట్ అనేది తెలియచేయండి తప్పకుండా. అది ఏంటంటే ఇలా న్యూగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఒక మంచి బూస్టప్ అనేది వస్తూ ఉంటుందండి. ఇక్కడ చూసారా, నిన్న రాత్రి నేను ఇడ్లీ దోశ పిండి అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. ఏం లేదు, ఒకటికి 3 పోసుకుంటాను అంతే. కొంచెం మెంతులు వేసేసి మిక్సీ అయితే పట్టేసుకుంటానండి. ఇంకా ఏమి వేయను ఇందులో, అటుకులు అలాంటివి ఏమి వేయను. అమ్మ అయితే కొంచెం రైస్ వేసుకుంటుంది అంతేకాని నేనైతే అసలు ఏమి వేయను. వేయకపోయినా కూడా చాలా బాగా వస్తాయండి. ఇక్కడైతే కొంచెం సరిపడినంత సాల్ట్ వేసేసుకొని పిండి అయితే కలిపేసుకొని దోశలు వేయడానికైతే సిద్ధం చేసుకుంటున్నాను. మీదేం టిఫిన్ అండి? మీరేం చేసుకున్నారో కూడా కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే ఇలా కలిపేసుకొని మూత పెట్టి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఒక పక్కన టీ అవుతుంది, ఒక పక్కనైతే పల్లి పచ్చడి చాలాసార్లు చూపించాను కదండి, అందుకని మళ్ళీ చూపించట్లేదు. లాంగ్గా పెట్టాను వీడియో అనేది. ఇంకా సరే అనేసి తన వరకే, మా పాప వరకేనండి పచ్చడి అయితే, పల్లి పచ్చడి. ఈరోజు ఒక మంచి పచ్చడి అయితే మీకు చూపిస్తాను తప్పకుండా. అసలు స్కిప్ చేసి అసలు ఎవ్వరూ వెళ్ళిపోకండి, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఉల్లి కారం చేస్తున్నాను, చాలా బాగుంటుందండి పచ్చడి అయితే. ఒక్కసారి చేసుకొని దోశల్లో పెట్టుకొని తినండి, అబ్బా సూపర్ అని అంటారు తప్పకుండా, అంత బాగుంటుంది టేస్ట్ అయితే.
చాలా చాలా బాగుంటుందండి పచ్చడి అయితే. నా పెళ్ళైన కొత్తలో అసలు నేను తినేదాన్ని కాదు, ఎక్కువ శాతం పల్లి పచ్చడి తినేదాన్ని. మా అత్తయ్య వాళ్ళు తినమన్నా వాళ్ళు చేసుకునేవాళ్ళు, దోశలు చేసిన ప్రతిసారి చేసుకునేవాళ్ళు. అలాంటిది అసలు నేను తినేదాన్ని కాదు. ఇప్పుడైతే నేను తింటూనే ఉన్నానండి, చాలా బాగా నచ్చింది. ఉల్లికారం ఇంకా పచ్చడి వేసుకొని. ఇక్కడ కప్స్ చూసారా ఎన్నిసార్లు తిప్పుతానో అండి. నాకు భలే ఇష్టం అండి కప్స్లలో టీ తాగాలన్నా కాఫీ తాగాలన్నా. కప్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అండి అసలు. మా హస్బెండ్ అయితే ఊరుకోరు, ఏంటి కప్స్ కొనుక్కోవడం చాలు కదా, తాగేయడానికి రెండు ఉంటే సరిపోదా అంటారు. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా సరే అనేసి ఒక 2 వెరైటీస్ ఉన్నాయి, అందులోనే తాగుతూ ఉంటాను వెరైటీగా. ఈసారి వెళ్ళినప్పుడు డీమార్ట్కి మళ్ళీ కొనుక్కుందులే అని అంటారు, అంతే తప్ప కొనివ్వరు. ఇక్కడైతే ఇంకా ఉల్లికారం కోసం అనేసి ఉల్లిపాయ అయితే తీసుకుంటున్నాను. క్వాంటిటీని మనుషుల్ని బట్టి క్వాంటిటీ అనేది తీసేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇది అన్నంలో తిన్నా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పచ్చడి బాగోదని కాదు, అన్నంలో రైస్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మాకు సరిపడినంతగా 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇదే ఎక్కువైపోయింది మాకు పచ్చడి అయితే. ఇంకా 2 రోజులకు వస్తుంది కదా, నెక్స్ట్ డే కదా దోశలే వేసుకుంటాం, లేకపోతే పునుగులు వేసుకున్నా సరిపోతుందిలే అని చెప్పేసి కొంచెం ఒక ఆనియన్, పెద్ద ఆనియన్స్ 2 తీసుకున్నాను నేనైతే. మీ దగ్గర ఒక చిన్నగా ఉంటే 4 అలా తీసుకోండి. ఒకవేళ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ట్రై చేయాలని ఒక్క ఆనియన్తో కూడా ట్రై చేయొచ్చు, ఏం కాదు. ఒక ఉల్లిపాయ తీసుకొని కూడా వేసి చేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి మంచిగా కడిగేసిన తర్వాత ఉల్లిపాయలు అయితే కోసుకుంటున్నాను. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఒకసారి చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూసారా, కొంచెం జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను. కారం అంటే ఎక్కువ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే 4 టేబుల్ స్పూన్స్ దాకా వేసాను, మాకైతే సరిపోతుంది. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం వెల్లుల్లిపాయలు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవడమే అండి. చూసారా, ఇట్లా కొంచెం బరకగా అక్కడక్కడ ఉల్లిపాయలు తగిలేటట్టుగా పట్టుకుంటే సరిపోతుంది. మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏం లేదండి, మనము ఉల్లికారం చేసినప్పుడు తాలింపులో మంచిగా మగ్గిపోవాలి. ఎంత మంచిగా మగ్గితే సిమ్ములో పెట్టుకొని వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఉల్లికారం అనేది. మెయిన్ టేస్ట్ అక్కడేనండి. మనం వేసిన తాలింపులో ఉల్లికారం చాలా మంచిగా మగ్గితే రుచి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, అదేంటి నూనె అయితే వేసుకున్నాను. ప్యాన్ పెట్టేసి నూనె అయితే వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర ఆల్రెడీ వేసాను కాబట్టి ఇక్కడ వేయలేదు. శనగపప్పు వేసుకొని, పచ్చి శనగపప్పు అంటారు కదా, ఆ శనగపప్పు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకున్నాను. 2 ఎండుమిర్చి వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకొని ఇంకా ఒకసారి కలిపేసుకోవడమే అండి. కొంచెం అయితే పల్లీ చట్నీలో తాలింపు అనేది తీసేసానండి. ఇంకా కొంచెం తాలింపు అయితే ఎక్కువే చేశాను. తాలింపు అయితే చేసి దాంట్లో దీనిలో సరిపోద్దిలే అన్నట్టుగా చేసుకున్నాను. ఇక్కడ ఈ ఉల్లికారం చూసారు కదా, ఈ ఉల్లికారం కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ అయినా, లో ఫ్లేమ్లో 10 మినిట్స్ లేకపోతే 7 మినిట్స్ అయినా అలా మగ్గించుకుంటే చాలా బాగుంటుంది రుచి మాత్రం. ఫస్ట్ టైం చేసేవాళ్ళు, అసలు తెలిసిన వాళ్ళు కూడా ఒకసారి దోశలలో తిని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అన్నంలో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా ఒక పచ్చడి చేసుకుని సాయంత్రం పూట కానీ ఎప్పుడైనా సరే మీరు చేసుకుని తిని చూడండి, రైస్ మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే దోశలు అయితే వేసుకుంటున్నాను. అక్కడ చూసారా, మంచిగా లో ఫ్లేమ్లో కారం అయితే మంచిగా మగ్గిపోయింది. ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి దోశలు వేసుకోవడం కోసం. మీ అందరికీ వ్లాగ్స్ నచ్చుతున్నాయండి. మీరేం టిఫిన్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి తప్పకుండా. ఈ దోశ పైన పల్లి కారం వేసుకున్న, మామూలు కారపొడి వేసుకున్న, ఇట్లా ఉల్లి కారం వేసుకున్న, గుడ్డు కొట్టేసిన తర్వాత చాలా టేస్ట్ వస్తుందండి. పుట్నాల పౌడర్ అంట చూసారా, పుట్నాల కారం వేసుకున్న చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి మీకు కొన్ని దోశల రెసిపీస్ అన్నట్టుగా చేసి చూపిస్తాను, చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇక్కడైతే దోశ ఒక సైడ్, ఇటు సైడ్ అయితే మంట ఎక్కువ వస్తుంది కానీ అటు సైడ్ ఫ్లేమ్ రావట్లేదండి. ఇటైతే మాడినట్టు అవుతుంది అనేసి నేను ఇంకా తీయబోతుంటే కొంచెం కట్ అయినట్టు అయింది.
మాకైతే ఫస్ట్ ఇలానే వస్తాయండి, తెల్లగానే వస్తాయి ఎంతసేపు ఉంచినా సరే. తర్వాత పోను పోను ఆ హీట్కో ఏమో కానీ ఎర్రగా వస్తాయి దోశలు అయితే, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా మా హస్బెండ్ ఆకలి ఆకలి అంటున్నారని చెప్పేసి ఇచ్చేస్తున్నాను ఇంకా టిఫిన్ అయితే చేసి గబగబా. ఇంకా చూసారా ఉల్లికారం కూడా మంచిగా మగ్గిపోయింది, బంద్ చేశాను స్టవ్ కూడా. నేను ఆయిల్ కూడా తక్కువ వేస్తానండి, మరి అంత ఎక్కువైతే వేయను దోశల పైన. ఇప్పుడు చూసారా ఈ ఉల్లికారాన్ని దోశ పైన అయితే అప్లై చేస్తున్నాను. చాలా బాగా వస్తుంది, టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తిని చూడండి. పిల్లలకైతే చీజ్ కూడా వేయండి, చాలా బాగా అనిపిస్తుంది. బటర్ వేసి కాల్చండి, అప్పుడు ఆయిల్ వేయకుండా ఉంటే బటర్ వేయండి, లేకపోతే ఆయిల్ వేయండి. మనం బయట బండ్ల మీద తింటూ ఉంటాం చూసారా, ఆ టేస్ట్ ఉంటుందండి. మనం ఎక్కడికో వెళ్ళి తిన్నవసరం లేదు, ఇంట్లోనే ఇలా మంచిగా వెరైటీ వెరైటీ రెసిపీస్ బయట దొరికే దానికన్నా ఇంట్లోనే హెల్తీగా చేసి పిల్లలకి పెట్టచ్చండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినచ్చు. ఇక్కడైతే లంచ్ కోసం అనేసి సాంబార్ అయితే పెట్టేశానండి. ఇక్కడైతే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అప్పటికప్పుడు కోసి వేసినా కూడా జిగురు రాకుండా మంచి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నాను, పోపు దినుసులు వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. అందరికీ తెలిసిందే కానీ అండి, కొంచెం కొంచెం మనము ఊరికే కలుపుకున్నప్పుడు కూడా చితికైపోయి జిగురు వస్తూ ఉంటుంది. అట్లా మూత కొంతమంది జిగురు వస్తుందని చెప్పేసి మూత పెట్టరు. నేను అసలు మూత పెట్టకుండా మగ్గించనండి. మూత పెడితేనే మంచిగా తొందరగా మగ్గిపోతాయి, వేగుతాయి కూడా మంచిగా, ఎక్కువసేపు టైం అయితే పట్టదు. ఇక్కడ చూసారా, నేనైతే పప్పుచారులో అయితే మెంతిపొడి అయితే వేసుకున్నానండి. ఇట్లా మంచిగా మనకి మసులుతుంది అంటారు చూసారా, పొంగు వస్తున్నప్పుడు ఉడుకుతున్నప్పుడు మనము వేసుకున్నామంటే మెంతిపొడి చాలా మంచి ఫ్లేవరు స్మెల్ అయితే ఇంటి నిండా వస్తూ ఉంటుందండి. ఇక్కడైతే ఉల్లిపాయలు మంచిగా వేగిపోయి అనేసి పచ్చిమిర్చి, ఇక్కడైతే పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ బెండకాయలు అప్పటికే కోసానండి, ముందైతే కోసి పెట్టుకోలేదు, అనుకోలేదు చేద్దాం అనేసి సాంబార్ ఒక్కటే చేద్దాంలే అనుకున్నాను. కానీ ఇంకా మళ్ళీ నెక్స్ట్ సండే కదా, వద్దులే పాడైపోతే మనం చెయ్యం కదా, ఎందుకు తెచ్చి వేస్ట్ అయిపోతాయి అన్నట్టుగా చేశాను. ఇంకా ఫ్రై ఉంటే తింటది కదా పాపైనా ఎవరైనా, మా హస్బెండ్ అయినా కావాలి. మా హస్బెండ్కి తప్పకుండా సాంబార్ చేసినప్పుడు తప్పకుండా ఏదో ఒకటి ఉండాలి. ఆలుగడ్డ ఫ్రై కానీ, బెండి ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై కానీ, రోటి పచ్చడి ఇవన్నీ కామన్గా ఉండాల్సిందేనండి. మూత చూసారా, మొత్తం పెట్టకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టండి, మంచిగా మగ్గిపోతాయి. ఆ గ్యాప్ వల్ల కొంచెం ఎయిర్ అనేది లోపలికి వెళ్ళడం వల్లనో ఏంటో కానీ జిగురైతే రాదు.
ఇక బయట అయితే చూపిస్తున్నానండి. నేనైతే అంట్లు కూడా ఇట్లా తోమేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఎక్కువ శాతం అంట్ల స్టాండ్లు అయితే పెట్టుకొని ఇక బయట ఇట్లా పెట్టేసుకుంటేనే, ఆరబెట్టుకుంటేనే ప్రతి ఒక్క గిన్నె మంచిగా తడి లేకుండా ఆరిపోయినట్టుగా ఉంటుంది. ఇక్కడ చూసారా, మా పాప జడేసుకోమంటే జడేసుకోకుండా బొప్పస్కాయ ముక్కలు మొన్నక తెస్తే కోసానండి, అవి తింటుంది. ఇక్కడ చూసారా, మంచిగా పప్పుచారు అలా మసులుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తూ ఉంటుందో అండి. ఇందులో కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. చాలా బాగుందండి. నేను అసలు తినను యాక్చువల్గా బెల్లము పంచదార వేస్తే ఎక్కువ లైక్ చేయను తీపిని. అసలు ఈరోజు ఊకి అడుగుతున్నారు మా హస్బెండ్, బెల్లం ఉంది కదా వేయచ్చు కదా అని అడుగుతుంటే సరేలే అనేసి వేద్దామని వేసాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. అదే అంటారు, కొంచెము ఏదైనా వేసి చూస్తే పులుపులు అంటే తీపేస్తే ఒక రకంగా ఉంటుంది, తీపిలో కొంచెం ఉప్పేస్తే టేస్ట్ మారిద్ది అన్నట్టుగా ఊరికే అనలేదండి, చాలా బాగుంది. ఇక్కడైతే బెండకాయలు మంచిగా వేగిపోయాయండి. వేగిన తర్వాత ఉప్పు కారం అనేది వేసుకుంటున్నాను. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. నేను మూత పెట్టకుండా అస్సలు లేనండి, తప్పకుండా చెప్తున్నాను కదా. వీడియోలో చూపించి మళ్ళీ తీసేస్తారన్నట్టు కాదండి, అసలు ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. నేను అస్సలు మూత పెట్టకుండా మాత్రం బెండకాయ ఫ్రై అసలు చెయ్యను, ఏ కూర కూడా చెయ్యను, మూత పెట్టే చేస్తాను. కాకపోతే సిమ్లో పెట్టుకుంటానండి. అట్లాగా చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, చాలా బాగుంది టేస్ట్, తింటుంటే తినాలనిపించిందండి. ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంకి మేము ఆల్రెడీ తినేసి ఉంటామండి. ఇక్కడ చూసారా పప్పుచారు చేశాను, బెండకాయ ఫ్రై చేశాను. సాయంత్రం అయితే ఈయన వచ్చారు, లేట్ అయిందండి, కొంచెం బయట వర్క్ ఉందని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా సాయంత్రం కొంచెం లేట్ రావడం వల్ల ఇంకా పానీపూరి తినాలనిపించింది. ఏం తింటారని అడిగితే పానీపూరి తింటామని అంది మా పాప. సరే అని అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నానండి. అసలు చాలామంది ఉన్నారు రష్, ఈ అబ్బాయి దగ్గర చాలా బాగుంటుంది పానీపూరి. నాకేంటంటే మీలో అట్లా తింటారో తినరో నాకైతే తెలియదు. నేను పానీపూరి తిన్నదంతా తప్పకుండా కట్లెట్ చాట్ అయితే తింటాను. ఇక్కడ మా పాపకైతే ఇట్లా పప్పు అయితే వేసుకోదు, దాంట్లో గొట్టంలో ఆ వాటర్ పానీ ఉంటుంది చూసారా, ఆ వాటర్ వేసుకొని తింటది. అదే చెప్తున్నా స్లోగా తిను, కొంచెం గొంతుకి అడ్డుకున్నట్టు ఉంటుంది కదా, చిన్నపిల్లలు కదా, గట్టిగా ఉంటాయి సైడ్స్ ఉంటుంది కదా, చిన్నగా తిను చిన్నగా తిను అని చెప్తున్నాను. మొత్తం గొట్టమంతా నోట్లో పెట్టుకుంది, వాటర్ ఏమో పోతున్నాయి ఓ పక్క నుంచి. నేనైతే చాట్ అయితే అక్కడ తినలేక పార్సిల్ అయితే కట్టించుకున్నాను, అప్పటికే రష్ ఎక్కువైపోతుంది. ఇంకా సరే ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ప్రశాంతంగా తిందామని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ వ్లాగ్ అయితే నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. Thank you for watching అండి.